తలుపు గొళ్ళెం, హారతి పళ్ళెం, గుర్రపు కళ్ళెం, కాదేది కవిత కనర్హం అని అన్నాడు మహాకవి శ్రీశ్రీ. ఇప్పుడు దీన్నే కాస్త మార్చి కోడి గుడ్డు, జీడిపప్పు, ఎగ్ పఫ్ కాదేది రాజకీయ ఆరోపణలకు అనర్హం అన్నట్లుగా మార్చేశాయి ఏపీలో రాజకీయ పార్టీలు. ఇప్పటికే ఉప్పు నిప్పులా ఉన్న టీడీపీ వైసీపీల మధ్య తాజాగా ఈ ఎగ్ పఫ్ స్కాండల్ మంట రేపుతోంది. అటు అధికార పార్టీ, ఇటు మాజీ అధికార పార్టీలు సై అంటే సై అంటూ సోషల్ మీడియాలో తిట్టిపోసుకుంటున్నాయి. ఇటు రెండు పార్టీల అభిమానులు కూడా తగ్గేదే లేదంటూ పోస్టులతో మంట పుట్టిస్తున్నారు ఎగ్ పఫ్ గురించి.
అప్పుడు గుడ్డు,
ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో కోడి గుడ్డు పెట్టింది. దాన్ని కోడి పెట్ట కింద మార్చడానికి టైం పడుతుంది.
ఇప్పుడు గుడ్డు పఫ్ఫు. ఏపీలో కంటిన్యూ అవుతోన్న గుడ్డు పాలిటిక్స్.
ఛాలెంజ్ చేస్తున్నాం. జిఏడి శాఖ మంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం. దమ్ముంటే ఇట్లాంటి తప్పుడు వార్తలు కాదు, మీ దగ్గర దస్త్రాలు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టారండి, దా పప్పులకి ఏం ఖర్చు పెట్టారు, దా అధికారిక రండి.
ముప్పై ఆరు హత్యలు ఎక్కడున్నాయి? ముప్పై ఆరు మంది చూపించబోయా స్వామి అంటే ఈ రోజు వరకు లేదు. కానీ దమ్ముల గురించి ధైర్యాల గురించి మీరు మాట్లాడడం ఊరుకోండి.
ఏపీలో అధికార టీడీపీ, విపక్ష వైసీపీ మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతోంది. ఇది ఏ సీరియస్ ఇష్యూ గురించో అనుకుంటే పొరపాటే. నేతల స్నాక్స్ ఖర్చుపై రెండు పార్టీల మధ్య ట్విట్టర్ వార్ నడుస్తోంది. ప్రధానంగా ఎగ్ పఫ్ల చుట్టే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి ఈ egg puff politics. Y S Jagan తన ఐదేళ్ల పదవీ కాలంలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపిస్తోంది అధికార టీడీపీ. విశాఖలోని రుషికొండ భవనంతో పాటు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం ఫర్నిచర్పై ఇప్పటికే ఆరోపణలు చేసిన టీడీపీ తాజాగా మరో అంశాన్ని తెరమీదకు తెచ్చింది. వైసీపీ హయాంలో తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో కేవలం ఎగ్ పఫ్ల కోసమే ఏకంగా మూడు కోట్ల అరవై లక్షల రూపాయల ప్రజాధనం ఖర్చు పెట్టినట్లు ఆరోపిస్తోంది టీడీపీ. ఈ వార్తలిప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. టీడీపీ హయాంలో నారా లోకేష్ జీడిపప్పుల కోసం కోట్లు ఖర్చు పెట్టారని గతంలో వైసీపీ ఆరోపించింది. అంతేకాదు, లోకేష్ను పప్పు పప్పు అంటూ ట్రోల్స్ చేసింది. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీ హయాంలోని అవినీతి అక్రమాలపై ఫోకస్ పెట్టింది. వైసీపీ హయాంలో ఏం దొరుకుతుందా, జగన్ ఏ విషయంలో దొరుకుతారా అని భూతద్దం పెట్టి మరీ చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎగ్ పఫ్ల అంశాన్ని ట్రోల్ చేస్తోంది టీడీపీ సోషల్ మీడియా. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ల కాలంలో కేవలం ఎగ్ పఫ్ల కోసమే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలకు పైగా ఖర్చు పెట్టిందంటూ టీడీపీ ప్రచారం చేస్తోంది. సగటున ఏడాదికి కేవలం ఎగ్ పఫ్ల కోసమే జగన్ ప్రభుత్వం డెబ్బై రెండు లక్షల రూపాయలు ఖర్చు చేసిందని, రోజుకు దాదాపు తొమ్మిది వందల తొంభై మూడు ఎగ్ పఫ్లు, ఐదేళ్లలో మొత్తం పద్దెనిమిది లక్షల ఎగ్ పఫ్లు తిన్నట్లు లెక్కలు చూపించారంటూ టీడీపీ అనుకూల సోషల్ మీడియా పేజీలు ప్రచారం చేస్తున్నాయి.
ఈ అంశంపై వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి సమాధానం దాటవేయడం మరింత హాట్ టాపిక్గా మారింది.
తాడేపల్లి ఎగ్ పఫ్లు ఖర్చు మూడు కోట్ల దాకా అంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్? తాడేపల్లి ఎగ్ పఫ్లు ఖర్చు మూడు కోట్ల దాకా అంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్?
అయితే టీడీపీ చేస్తున్న ప్రచారంపై కౌంటర్ వేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎగ్ పఫ్ల ఖర్చుపై జరుగుతున్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండించిన వైసీపీ ఇంత దిగజారుడుతనమా అంటూ ప్రశ్నించింది. ధైర్యం ఉంటే నిరూపించాలని, లేదంటే తప్పుడు ప్రచారం చేసినందుకు వెంటనే క్షమాపణలు చెప్పాలని ఆ పార్టీ డిమాండ్ చేసింది. కొన్ని జాతీయ మీడియా సంస్థలు సైతం దీనిపై కథనాలు ప్రచురించడంపై ఘాటుగా స్పందించింది వైసీపీ. ఎలాంటి ఆధారాలు లేని పుకార్లను కొందరు జర్నలిస్టులు దుష్ప్రచారం చేశారని మండిపడింది.
ఇట్లాంటి తప్పుడు పఫుల వార్తల మీద దృష్టి పెడుతుంది తెలుగుదేశం పార్టీ. ఛాలెంజ్ చేస్తున్నాం, జిఏడి శాఖ మంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం. దమ్ముంటే ఇట్లాంటి తప్పుడు వార్తలు కాదు, మీ దగ్గర దస్త్రాలు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టారుంది, దా పఫులకి ఏం ఖర్చు పెట్టారు, దా అధికారికంగా రండి. చావలేక, పాలించే సత్తా లేక, ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లా తప్పుడు వార్తలు తప్పుడు వార్తలు ప్రచారం చేయడం కట్టి పెట్టమని హెచ్చరిక చేస్తున్నాం.
హామీల అమలును గాలికి వదిలేసిన కూటమి ప్రభుత్వం జగన్పై తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు మాజీ మంత్రి పేర్ని. మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల ఎగ్ పఫ్లు తిన్నారని టీడీపీ తప్పుడు పోస్టులు పెడుతోందని, చిత్తశుద్ధి ఉంటే ఆ లెక్కలన్నీ బయటపెట్టాలని చంద్రబాబుకు సవాల్ చేశారు.
తెలుగుదేశం పార్టీని దమ్ము లేదు, జిఏడి డిపార్ట్మెంట్ పేరు రాసుకునే దమ్ము కూడా వీళ్ళకి లేదు. ఈడెవడో పెడతాడు, పద్దెనిమిది లక్షల పఫ్ఫులు తిన్నారు, రోజుకి తొమ్మిది వందల ముప్పై మూడు పఫ్ఫులు తిన్నారు, టోటల్గా ఐదేళ్లలో పద్దెనిమిది లక్షల పఫ్ఫులు తిన్నారండి. నేను తెలుగుదేశం పార్టీని, దాని జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ఎవరైతే జిఏడి శాఖకి మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రిత్వ శాఖను చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా. మీ జీతగాళ్ళతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసే బదులు చేస్తే అంటే చేసే కంటే కూడా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా. ఆ శాఖ మంత్రి కూడా మీరే కాబట్టి ఎస్, మీ దగ్గర ఇదే నిజమైతే రండి, బయట పెట్టండి.
అయితే పేర్ని నాని సవాలుకు అంతే తీవ్రంగా స్పందించారు హోంమంత్రి అనిత. ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయంటూ ప్రచారం చేసిన వైఎస్ జగన్ ఆధారాలు చూపించమంటే పారిపోయారని, ఇప్పుడు ఆ పార్టీ నేతలు దమ్ము ధైర్యం అంటూ ఛాలెంజ్లు చేయడం విచిత్రంగా ఉందని ఎద్దేవా చేశారు.
ఎగ్ పఫ్లకి మూడు కోట్లు అవుతుంది, ఎలకలకి కూడా మూడు కోట్లు అవుతుంది, ఎలక అని చాలా ఉంటాయి.
చూపించమని అడిగారు పేర్ని నాని గారు, దమ్ముంటే ఆ మూడు కోట్లు ఆ మూడు కోట్లు ఎగ్ పఫ్లకి ఎక్కడైంది చూపించండి అని దమ్ముంటే అడిగారు.
చూపిస్తే ఏం చేస్తారట దమ్ముంటే?
ఆయనే సవాల్ చేశారు జిఏడి మినిస్టర్ని, జిఏడి మినిస్టర్ సీఎం గారు ఉన్నారు కాబట్టి మీకు
అలా కాదబ్బా, అది కాదండి, నేనేమంట మేమేమంటామంటే చాలా చూపించాము. ముప్పై ఆరు హత్యలు జరిగినాయి, ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని అక్కడికి ఎక్కడికో వెళ్ళి కూర్చొని వా వాక్కొని వచ్చాడు ఆయన. ఢిల్లీ వెళ్ళి కూర్చొని ఆ ముప్పై ఆరు హత్యలు అన్నాడు. ముప్పై ఆరు హత్యలు ఎక్కడున్నాయి, ముప్పై ఆరు మంది చూపించబోయా స్వామి అంటే ఈ రోజు వరకు లేదు. కానీ దమ్ముల గురించి ధైర్యాల గురించి మీరు మాట్లాడడం ఊరుకోండి మాట్లాడారు కానీ.
మొత్తానికి అధికార పార్టీ సెటైర్లు, వైసీపీ కౌంటర్లతో ఎగ్ పఫ్ స్కాండల్ ఏపీ రాజకీయాల్లో హీట్ పెంచింది. మరి ఈ ఎగ్ పఫ్ వ్యవహారం ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.